Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty new breakfast recipe అండి. ఈ breakfast ని చాలా సింపుల్గా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరంగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టినట్లయితే చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ healthy breakfast ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఫ్రై ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పుని పచ్చివాసన పోయేంత వరకు లైట్గా వేయించుకోవాలి. స్టవ్ని సిమ్ టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పెసరపప్పుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. చూడండి, కొద్దిసేపు అయిన తర్వాత పెసరపప్పు ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. నేను ఇక్కడ లావుగా ఉన్న గోధుమ రవ్వ తీసుకున్నానండి. దీన్నే బన్సీ రవ్వ కూడా అంటారు. ఇప్పుడు ఈ గోధుమ రవ్వ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, గోధుమ రవ్వ వేగిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా వైట్ కలర్లోకి మారుతుందండి. ఈ విధంగా వచ్చేలాగా గోధుమ రవ్వని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పు బౌల్లో వాటర్ని పోసి ఈ పెసరపప్పుని ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన ఈ పెసరపప్పుని ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. తర్వాత అదే బౌల్లోకి వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వను కూడా వేసుకొని ఈ గోధుమ రవ్వలో వాటర్ పోసి ఒక 2 సార్లు కడగండి. గోధుమ రవ్వని కడిగి పెట్టుకున్న తర్వాత ఈ గోధుమ రవ్వని కూడా పెసరపప్పులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొన్ని సొరకాయ ముక్కలు, నేను ఇక్కడ సొరకాయలో పావు వంతు వరకు తీసుకొని ఇలా కొంచెం పెద్ద సైజులోకే తరిగి పెట్టుకున్నానండి. తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, నేను ఇక్కడ 2 మీడియం సైజు క్యారెట్లు తీసుకున్నాను. తర్వాత కొన్ని బీన్స్, తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టిన కొన్ని టమాటాలు, బాగా పండిన మీడియం సైజు 2 టమాటాలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టిన పుదీనా కొంచెం, అలాగే ఒక రెమ్మ కరివేపాకు. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న పెసరపప్పు గోధుమ పిండితో ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ఇందులో వాటర్ని పోయాలి.
ఏ కప్తోనైతే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్తో 5 కప్పుల వరకు వాటర్ని పోయాలి. 5 కప్పుల వాటర్ పోసిన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలండి. ఇక్కడ స్టార్ పువ్వు ఒకటి వేసాను. తర్వాత బ్లాక్ ఇలాచీ, 2 గ్రీన్ ఇలాచీ, కొంచెం చెక్క 2 అంగుళాలంత తీసుకున్నాను. తర్వాత 4-5 మిరియాలు, 2 మరాఠీ మొగ్గ, తర్వాత 4-5 లవంగాలు. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా దినుసులు ఇలా డైరెక్ట్గా వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కొంచెం కారం తగ్గించి వేసుకోండి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి 1 స్పూన్ వరకు ఆయిల్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత నేను ఫస్ట్ 5 కప్పుల వరకు వాటర్ని పోసి తర్వాత ఇంకొక కప్పు వాటర్ పోసాను. మొత్తం 6 కప్పుల వరకు వాటర్ పోసాను. తర్వాత కుక్కర్పై మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇందులోకి పోపు వేసుకోవాలండి. స్టవ్ పైన ఫ్రై పాన్ పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ పోపుని నేను నెయ్యితో వేస్తున్నానండి. మీరు ఆయిల్తో కూడా వేసుకోవచ్చు. నెయ్యితో వేసుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా మనం రెడీ చేసుకున్న ఈ కిచిడీకి అంతా బాగా పడుతుంది. 8 నుండి 10 వరకు జీడిపప్పు పలుకుల్ని ఈ నెయ్యిలో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇలా జీడిపప్పులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర పచ్చిదైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా నేతిలో కొద్దిసేపు ఫ్రై చేసుకొని వేసుకోవాలి. అన్నిటిని కూడా నెయ్యిలో బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో లాస్ట్గా పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. మనం కుక్కర్పై మూతను తీసాం కదా, దీనినంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇదంతా కూడా కొంచెం దగ్గరగా ఉంది కదా. మనకి ఈ కిచిడి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను వేడి మీద ఉన్నప్పుడే ఇంకొక కప్పు వరకు వాటర్ని పోసాను. మొత్తం ఇందులో 6 కప్పుల వరకు వాటర్ పడతాయండి. ఇలా ఒక కప్పు వాటర్ పోసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేశారు. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
దీన్నంతా కూడా బాగా కలుపుకొని రెడీ చేసుకున్న పోపుని ఇందులో వేసుకోవాలి. ఇలా పోపునంతా కూడా ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న పోపు అంతా కూడా దీనికి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. నేనైతే ఇలా బౌల్స్లోకి తీసుకున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపించే టేస్టీ రవ్వ పెసరపప్పుతో కిచిడి రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందంటే తింటుంటే అలా తింటూనే ఉంటాము. చాలా కమ్మగా ఉంటుందండి. దీన్ని డైరెక్ట్ ఇలాగైనా తినేయచ్చు, లేదంటే పెరుగు వేసుకొని అయినా తినేయచ్చు. చాలా సింపుల్గా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరంగా టేస్టీ ఒక మంచి healthy breakfast రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా అంత అద్భుతంగా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు చేసుకొని తినండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.